వారెవా వారెవా ఏమన్నా ప్రోమోనా అసలు. ఎపిసోడ్ ఒకలాగా ఉంటే ప్రోమో అయితే ఒకలాగా ఉంది. నేను యాక్చువల్గా వీడియో రికార్డింగ్ మొత్తం అయితే చేసేసాను, మధ్యలో ప్రోమో అయితే వచ్చింది. ఆ మధ్యలో నా రియాక్షన్ చూడండి. ప్రోమో వచ్చినప్పుడు ఫస్ట్ టైం ప్రోమోకి అయితే రియాక్షన్ ఇచ్చాను. నెక్స్ట్ లెవెల్ ప్రోమో అప్ప. నువ్వు ఎవరు నన్ను ఆపడానికి అనేసి అంటే నువ్వు నా అమ్మవే అనేసి దీప అయితే నోటి నుంచి అయితే చెప్పింది. అసలు ఏం జరగబోతుంది ఎక్కడ అనేసి విధ్వంసం ఎపిసోడ్ అయితే జరగబోతుందని పూజారి గారు చెప్పారు. ఆ విధ్వంసం ఎలా ఉంటుంది అనేది వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. లిటరల్లీ నేను ప్రోమో మధ్యలో చూశాను. ఆ మధ్యలో చూసాము నా రియాక్షన్ కన్నా మీకు ముందుతో ఇప్పటి నుంచి మళ్ళీ నేను ఈ వీడియో అయితే మళ్ళీ రికార్డ్ చేసి నేను మీకైతే ముందుతో అయితే జాయిన్ చేస్తాను. ఖచ్చితంగా విధ్వంసం విధ్వంసం అయితే జరగబోతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ అనేసి దీపక్ అయితే చెప్పేసింది, సుమిత్ర గారికి అయితే చెప్పేసింది. సుమిత్ర గారు మా అమ్మ అంటే ఎలాగ తీసుకుంటారు అనేసి ఇక్కడ మన దీప ఎలాగైతే సుమిత్ర గారిని కాపాడి తలకైతే గాయమైందో అదేవిధంగా మన సుమిత్ర గారు దీపాన్ని కాపాడిపోయి గాయమైతే అయింది. గాయమైన తర్వాత ఎక్కడైతే కథ మొదలైందో అక్కడ ఎండింగ్ సిచ్యువేషన్కి అయితే వచ్చింది. ఎక్కడ కథ మొదలైంది? హాస్పిటల్లో బిడ్డలు మార్చడం దగ్గర కథ మొదలైంది. అలాగే దీప అసలు వారసురాలను కార్తీక్ బాబు తెలిసింది అదే హాస్పిటల్లో. అదే హాస్పిటల్లో మళ్ళీ ఇప్పుడు సుమిత్ర గారికి అయితే నిజం తెలిసే ఛాన్స్ అయితే వెరీ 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 హైగా ఉంది. అలాగే తాతగారి కండిషన్ కొంచెం బాగలేదు, అయినా కానీ తాతగారు జోష్ణ అయితే మామూలు విధ్వంసం సృష్టించదు అనేసి పూజారి గారు అయితే చెప్పారు. అసలు ఏం జరిగింది ఎక్కడ అనేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు ప్రతి ఒక్క పాయింట్ క్లియర్ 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 కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా లైక్ చేయండి, like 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 చేయండి, సబ్స్క్రైబ్ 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 చేయండి, అలాగే కామెంట్ చేయండి. మంచి బ్లాక్ బస్టర్ ఎపిసోడ్ అయితే రాబోతుంది అనేసి ఖచ్చితంగా తెలుస్తూ ఉంది. ఆల్రెడీ నేను చేసినాను, మధ్యలో ప్రోమో రియాక్షన్ మాత్రం ఫస్ట్ టైం చూసాను. థర్టీ సెవెన్ సెకండ్స్లో ప్రోమో ఏమైనా వచ్చిందనేసి మొబైల్ ఆన్ చేశాను, అంతే చింపేశారు అసలు. ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఫుల్ వీడియో చూడండి, don't miss full video. Thank you so much. జరగబోయే విధ్వంసానికి అందరూ సిద్ధంగా ఉండరా? ఎంతమంది సిద్ధంగా ఉండరో లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సుమిత్ర గారు అయితే క్షేమంగా ఉండారనేసి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. పూజారి గారు దీపాకి చెప్పిండే మాటల్లో విధ్వంసం జరగబోతుంది, నువ్వు అనుకునింది సాధిస్తావు, నిన్ను నీ రక్తం దూరం చేసుకున్నా నువ్వు నీ రక్తాన్ని దూరం చేసుకోలేదు అనేసి పూజారి గారు. అదే పూజారి గారు అంటే ఎవరని రావచ్చు, మీకు ప్రోమోలో నాకు తెలిసినంత వరకు రావచ్చు. ఈ వీడియో రికార్డింగ్ చేసే లోపల ప్రోమో అయితే రాలేదు. ప్రోమోలో మీకు ఖచ్చితంగా పూజారి గారి ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే పూజారి గారు దీపాక్ చెప్పిన మాటలు ప్రతి ఒక్క మాట అక్షర సత్యంగా జరగబోతుంది. అలాగే మన కార్తీక్ బాబు అయితే ఒక మాట అయితే చెప్పాడు కదా, ప్రతి సీన్ క్లైమాక్స్ లాగా ఉంటుంది, ప్రతి ఎపిసోడ్ ఒక విధ్వంసం సృష్టిస్తుంది అనేసి. అదేవిధంగా సుమిత్ర గారు అయితే వెళ్ళిపోయారు. సుమిత్ర గారు వెళ్ళిపోయిన తర్వాత జోష్నాకైతే ఒక్కొక్కరి దగ్గర నుంచి చివాట్లు అయితే మామూలుగా పట్టట్లేదు. ఎందుకంటే జోష్నాని ఒక పాములాగా పెంచుతూ ఉంటారు, ఒక పాములాగా పెంచుతూ ఉంటారు. ఆ పాము ఎప్పుడు పగబడుతుందో తెలీదు. అలాగే ఒక పులి పైన సవారీ చేస్తూ ఉంటారు దీప అలాగే కార్తీక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే పులిని ఎలాగైనా సరే ఇట్లా అన్నం పెట్టేసి ఇలా పెట్టుకొని పోతా ఉంటే పులి ఎంత దూరమైనా పోతానే ఉంటుంది. కానీ ఒకసారి మనం పులి నుంచి దిగేసిన తర్వాత, అంటే అసలు వారసురాలు కాదనేసి మనం కానీ నిజం చెప్పేసిన తర్వాత జోష్ణ విధ్వంసం ఎలా ఉంటుంది అనేసి మనం చూస్తామనేసి పూజారి గారు చెప్పకుండానే చెప్పారు. అసలు ఏం జరిగింది, అలాగే సుమిత్ర గారు ఎక్కడ పోయారు, సుమిత్ర గారికి నిజం తెలిసే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉందనేసి పూజారి గారు చెప్పారు. నువ్వు అనుకున్నది జరుగుతుంది, నువ్వు నీ రక్తం కాదనుకుంటా ఉన్నావు కదా, ఆ రక్తము నీకు తెలుస్తుంది అనేసి పూజారి గారు ఒక మాట అయితే చెప్పారు. అలాగే మన తాతగారికి కళ్ళు తిరిగి పడిపోయారు టెన్షన్తో, అలాగే హార్ట్ అటాక్ వస్తుంది అనేసి డాక్టర్ గారు అయితే చెప్పారు. అక్కడ తాతగారు లేచే గుందికి మన జోష్ణ అయితే సుమిత్ర ఎక్కడ అని అడిగే గుందికి సుమిత్ర ఆ అమ్మ ఇంకా దొరకలేదు తాతయ్య అని చెప్పేసింది. అంటే తాతగారికి మళ్ళీ హార్ట్ అటాక్ తెప్పించేసి తాతగారిని ఎలాగైనా సరే మభ్య పెట్టాలనేసి మన జోష్ణ అయితే కుట్రలు చేస్తుంది. అదే విధ్వంసం అని చెప్పాను కదా, ఆ విధ్వంసానికి నిదర్శనం ఈరోజు అయితే పునాది పడింది. ఖచ్చితంగా వీడియోని అయితే పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క పాయింట్ ఇంపార్టెంట్ పాయింట్, ప్రతి ఒక్క ఎపిసోడ్ క్లైమాక్స్ ఎపిసోడ్ లాగా ఉంటుంది. ఇలాంటి ఎపిసోడ్లు మీకు మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటే, ఫేక్ న్యూస్లు కావాలనుకుంటే మాత్రం నా ఛానల్ చూడకపోయినా పర్లేదు, జెన్యున్ జెన్యున్ కంటెంట్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం మాట్లాడుతాము ఫస్ట్ ఎపిసోడ్ స్టార్టింగ్లో అందరూ ఎతకడం అయితే స్టార్ట్ చేస్తారు. అందరూ ఎతకడం స్టార్ట్ చేస్తే ఇంకా కాంచనా గారికి అయితే తెలిసింది ఆ విషయము, సుమిత్ర గారు వెళ్ళిపోయిన విషయం. మన శ్రీధర్ గారికి అయితే కార్తీక్ ఫోన్ చేసి అత్త అన్న దొరికితే చెప్పు, చిన్న గొడవ అయింది, ఆ గొడవ వల్ల అత్త ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అనేసి మన శ్రీధర్ గారికి అయితే చెప్పారు. శ్రీధర్ గారు వచ్చి మన కాంచనా గారికి అయితే చెప్పారు, కాంచనా నువ్వు ఏం టెన్షన్ పడద్దు, నేను పోయి ఎతుకుతాను, ఎక్కడికి పోయిండదు, చిన్న చిన్న గొడవలు అనేది భార్యాభర్తల మధ్య జరుగుతూ ఉంటాయి, అలాంటిది సుమిత్ర ఇంట్లోంచి వెళ్ళిపోయిందంటే సున్నితమైన మనసు సుమిత్ర అది, అందుకోసం అనేసి ఇంట్లోంచి వెళ్ళిపోయింది, నువ్వేం టెన్షన్ పడద్దు అనేసి చెప్పేసి వెళ్తా ఉంటే, ఇది నేను చెప్పిన మాట కాదు, నీ కొడుకు చెప్పిన మాట అంటే భర్త కన్నా అక్కడ మన కాంచనా గారు కొడుక్కి ఎక్కువ వాల్యూ ఇస్తూ ఉంటారు కాబట్టి అక్కడ నీ కొడుకు చెప్పిన మాట అంటే నా కొడుకు చెప్పాలంటే వాళ్ళ అత్తకి ఏం కాదు, వాళ్ళ మేనత్తని నాలాగానే చూసుకుంటాడు, ఒక అత్తగా కాకుండా ఒక అమ్మలాగా మరో అమ్మలాగా చూసుకుంటాడు అనేసి మన సుమిత్ర గారికి కూడా కొంచెం ధైర్యం అయితే వచ్చింది. నాకు ఇక్కడ ఇంకొక విషయం అర్థం కాలేదు. ఇక్కడ నిన్న మనకు అంబుజవల్లి గారి ఫోటో చూపించారు, సుమిత్ర గారు బయట వెళ్ళిపోవడం ఒకటి చూపించారు. అంటే అంబుజవల్లి గారిది అలాగే కుబేరా గారిది ఆడి చాప్టర్ ఏమైనా క్లోజ్ చేస్తారా? ఎందుకంటే ఇక్కడ అసలు వారసురాలని తెలిసిపోతుంది అనేసి విధ్వంసం జరుగుతుంది అనేసి మన పూజారి గారు అయితే చెప్పారు కదా. పర్టికులర్గా ఇన్ని రోజులు మన కుబేర గారి ఫోటో ఒకటే ఉంది, ఇప్పుడు అంబుజవల్లి గారి ఫోటో కూడా వచ్చింది. అంబుజవల్లి గారి ఫోటో వచ్చిన తర్వాత మన కాంచనా గారి దగ్గర అనసూయ గారు అయితే ఒక మాట చెప్పారు, నీకు మళ్ళీ పాప పుట్టాలి, పాప పుట్టిన తర్వాత ఆ పాప కార్తీక్ బాబుకి ఇష్టం కదా, అమ్మాయి ఇష్టం కదా, కార్తీక్ బాబుకు ఒక వారసుడు ఉండాలి, వారసురాలు ఉండాలి అనేసి ఎందుకు చెప్పించారు? పర్టికులర్గా ఇంత డ్రామా జరుగుతున్నప్పుడు మధ్యలో ఈ సీన్లు ఎందుకు యాడ్ చేశారని నాకైతే నిన్నటి నుంచి డౌట్ కొడుతుంది. దాన్ని కూడా ఒక క్లారిటీ ఇద్దామని అయితే చేస్తాను. దీప అసలు వారసురాలని తెలియాలనేసి నేను చెప్పాను మీకు. అక్టోబర్ ఇరవై ఐదు లోపల, అక్టోబర్ పదహైదు ఇరవై ఐదు లోపల అయితే తెలుస్తుంది, సారీ అక్టోబర్ అంటున్నారు, నవంబరు ఇరవై ఐదు లోపల అయితే తెలుస్తుందని చెప్పాను. ఎగ్జాక్ట్గా అలాగే తెలిసేలాగా అయితే ఉంది. కానీ ప్రతి ఒక్క సీను ప్రతి ఒక్క సీను క్లైమాక్స్ లాగా ఉంటుంది అనేసి నేను ప్రశ్న చెప్తానే ఉన్నాను. మధ్యలో సుమిత్ర గారు వెళ్ళిపోయారు, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ట్రాక్ని మార్చారు, యూటర్న్ తీసుకున్నారు అనేసి నేనే చెప్పాను. కానీ నేను నా మాటనైతే వెనక్కి తీసుకుంటాను. అది ఎందుకనేసి మీకు వీడియో మాట్లాడుతా ఉంటే తెలుస్తుంది. అక్కడ అంబుజవల్లి గారిది అలాగే మన కుబేరా గారిది అయితే అక్కడికి చాప్టర్ అయితే క్లోజ్ చేసేసారు. ఎందుకంటే దీప అమ్మ నాన్న వాళ్ళు పెంచిన అమ్మ నాన్న వరకే అక్కడ ఉండిపోతారు. దానికోసం అనేసి వాళ్ళిద్దరిని కలిపేసి డైరెక్టర్ గారు అయితే వాళ్ళ చాప్టర్ అయితే క్లోజ్ చేసేసి ఇక్కడ అసలైన చాప్టర్ అయితే ఓపెన్ చేశారు. అంటే దీప అసలైన వారసురాలు అనేసి ఇక్కడ తాతగారికి అలాగే దశరథ్ గారికి సుమిత్ర గారికి హోల్ ఫ్యామిలీకి అయితే తలబోతుంది అనేసి మనకి ఆ చాప్టర్ని అయితే క్లోజ్ చేశారు. మనకి హింట్ ఇచ్చారు అనేసి నాకైతే అనిపిస్తుంది. ఇలాంటి జెన్యున్ జెన్యున్ కంటెంట్ కావాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మన కార్తీక్ అయితే ఎతుకుతా ఉంటాడు. ఎతుకుతా ఉంటే అక్కడ దశరథ్ గారు అయితే చాలా చాలా బాధపడిపోతూ ఉంటారు. ఎంతమందిని అడిగినా ఏడ దొరకదు, దీప ఒక పక్క ఎతుకుతా ఉంటుంది, అసలు ఎక్కడ దొరకరు, సుమిత్ర గారు ఎక్కడ దొరకరు. దొరకపోయేసరికి సుమిత్ర గారు ఎక్కడ ఉన్నారు అనేసి నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను. ఎవరైనా నిన్న వీడియో మిస్ అంటే ఖచ్చితంగా చూడండి. సుమిత్ర గారు ఎక్కడికి పోయారు అనేసి గుడికి వెళ్ళి ఎక్కడన్నా ఉంటుంది మామయ్య, నువ్వు బాధపడద్దు మామయ్య అనేసి అంటే, నాది రాతి గుండె అయిపోయిందిరా, నేను సుమిత్రని ఇన్ని రోజులు ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను, అలాంటిది నా కళ్ళ ముందర తిరుగుతా అసలు అటుపక్కే పోలేదు, కలిసి భోంచేసి ఎన్నో రోజులు అయిపోయింది, మా మధ్య ఇంత మనస్పర్ధలు నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు అనేసి దశరథ్ గారు కూడా కన్నీళ్ళు అయితే పెట్టుకున్నారు. ఎవరికైనా సరే బాధ ఉంటుంది అబ్బా, ఎందుకంటే ఇంట్లో ఒక కోడలు లేదు, ఒక భార్య లేదు అంటే పెద్దవాళ్ళకి బాధ ఉంటుంది, ఖచ్చితంగా కట్టుకున్న వాళ్ళకి బాధ ఉంటుంది. అది కూడా కొత్తగా పెళ్ళైనప్పుడు ఏదో చిన్నగా అలిగిపోయింది అనుకోవచ్చు, కానీ దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు సంసారం చేసిన తర్వాత ఆ భార్య ఇంటి నుంచి వెళ్ళిపోతే అసలు ప్రాణాలు పోయినంత పని అయితే అవుతుంది. ఆ అమ్మాయిలన్నా తట్టుకోగలరేమో కానీ అబ్బాయిలు మాత్రం అస్సలు తట్టుకోలేరు. ఈ విషయంలో దశరథ్ గారు అయితే ఎక్కేశారు, అసలు సెంటిమెంట్ అయితే ఎక్కేశారు అసలు. సరే అనేసి ఎక్కేసిన తర్వాత మన దీప ఎంత ప్రయత్నించినా ఏం చేసినా దొరకలేదు. ఏం చేసినా దొరకపోయేసరికి జోష్ణ అయితే ఫోన్ చేసింది. జోష్ణ ఫోన్ చేసి తాత అయితే పడిపోయాడు అనేసి అంటే, తాత పడిపోయాడు, ఏమైంది ఏమైంది అనేసి మన కార్తీక్ అయితే ఫోన్ చేసి చెప్పింది. అయ్యో నాన్నకేమైంది అనేసి. ఇక్కడ చూడండి, దశ శివనారాయణ గారు పరువే ప్రాణంగా అయితే బతుకుతా ఉంటారు. పరువు కోసం అనేసి అక్కడ కన్న కూతురుని వదులుకున్నాడు, మనవడిని వదులుకున్నాడు, అందరినీ వదులుకున్నాడు. నా పరువు పోకూడదు, నా పరువు బాగుండాలి అనేసి వదులుకున్నాడు. వదులుకున్నప్పుడు అక్కడ సుమిత్ర గారు అంటే ఒక కూతురులాగా పెంచాడు. ఎందుకంటే అక్కడ కూతురు ఇద్దరు కూతురు నాకు ఇద్దరు కూతుర్లు కాంచనా గారితో పాటు సుమిత్ర గారిని కూడా కూతురులాగానే కన్సిడర్ చేశారు. ఎందుకంటే వాళ్ళ మధ్య బాండింగ్ అలా ఉంది. ఎందుకంటే అన్నం పెట్టేది, ట్యాబ్లెట్లు ఇచ్చేది, ఎంత ప్రేమగా చూసుకుంటుంది. మామయ్యలాగా కాకుండా ఒక నాన్నలాగా అయితే మన సుమిత్ర గారు అయితే చూసుకున్నారు. అలాంటి కన్న కూతురు లాంటి సరే కోడలు లాంటి కూతురు ఇంట్లోంచి వెళ్ళిపోతే ఎవరికైనా సరే వయసు తట్టుకోలేదా? ఆ వయసు, ఆ టెన్షన్, అలాగే పరువు ఏమవుతుంది, నా పరువు, నేను ఇన్ని రోజులు నా పరువు కోసం అనేసి పాకలు అన్నాను కదా అనేసి మన శివనారాయణ గారు అయితే చాలా చాలా బాధపడి టెన్షన్ పడి అక్కడైతే స్పృహ అయితే కోల్పోయారు అనేసి అంటే వాళ్ళు చెప్పలేదు, మన నేను చెప్తాను, నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను మీకు ఏం జరుగుతుంది అనేసి. అక్కడ సరే జోష్ణ ఫోన్ చేసుకుంది, సరే నువ్వేం టెన్షన్ పడద్దు, నేను తాతగారిని డాక్టర్ని పిలుచుకొని వస్తాను అనేసి డాక్టర్ని అయితే పిలుచుకొని వచ్చి చూపించారు. చూపించే లోపల మనకి ఇక్కడ ఇంకొక సీన్ అయితే స్టార్ట్ అయింది. ఇంకొక సీన్ ఇదే అస్సలు సిస్సలైన సీను. మీకు నాకు తెలిసినంత వరకు ప్రోమో వస్తుంది అనుకుంటాను. ఒకవేళ వీడియో రికార్డింగ్ చేసేటప్పుడు నేను చెక్ చేస్తాను.
ప్రోమో వస్తుంది అనుకుంటాను, ప్రోమో ఒకసారి చూస్తాను. అప్పుడు లోపల ఇక్కడ దీప అయితే ప్రతిదీ చెప్తానే ఉంటుంది. ఏం చెప్తా ఉంటుందంటే, నా వల్లనే ఇదంతా జరిగింది, నేను నా తల్లి ఎక్కడికి పోయింది, నా తల్లి లేకుండా నేను ఎలా ఉండాలి, ఎందుకు దేవుడా నాకు ఇన్ని కష్టాలు, నాకు ఏదో తెలియని చిన్న వయసులోనే నాకు దూరం చేశావు. ఓ సుమిత్ర గారు దొరికిపోయారు. పో, జస్ట్ ఫిఫ్టీ సెవెన్ సెకండ్స్ అయింది, జస్ట్ ఫిఫ్టీ సెవెన్ సెకండ్స్ అయింది. దీప వచ్చి అట్టే తలపైన అయితే కొట్టింది. వారెవ్వా వారెవ్వా వారెవ్వా, ఏమి ఏమి సీను, ఏమి ఎయ్ ఎయ్ ఎయ్. అది తన ప్రాణాల మీదకి తెచ్చుకున్న సుమిత్ర అంట. దీపాన్ని కాపాడబోయి తన ప్రాణాల మీదకి తెచ్చుకున్న సుమిత్ర అంట. దీపాన్ని కాపాడబోయి తన ప్రాణాల మీదకి అయితే తెచ్చుకునిందంట. అబ్బబ్బబ్బబ్బా, ఏమన్నా సీనా, ఏమన్నా సీనా అసలు. ఓహో, అసలు సుమిత్ర గారు ఏం చెప్తా ఉంటారో నేను ఒకసారి వినేసి మళ్ళీ మీకు వీడియో రికార్డింగ్ అయితే చేస్తాను. ఇక్కడ అబ్బా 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 ప్రోమో అయితే రాలేదు, కానీ ఇక్కడ సుమిత్ర గారిని అయితే దీప అయితే కాపాడేసింది. సేమ్ సిచ్యువేషన్, దీప ఎలాగైతే సుమిత్ర గారిని కాపాడిందో అదేవిధంగా ఇప్పుడు దీప కోసం సుమిత్ర గారు అయితే తల గాయంతో అయితే ఉన్నారు. బాబా బాబా అమ్మ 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 అనేసి దీప అయితే అడస్తా ఉంది. బా, మీరు చూసింటే మీకు అర్థమైంది. Super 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 super, అసలు నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది. అక్కడ ఏం చెప్తున్నారు పూజారి గారు అనేసి మాట్లాడేసిన తర్వాత నేను ప్రోమో కింద కూడా వేస్తాను. అస్సలు బాబా బాబా ఈ ప్రోమో కోసమే కదా వెయిట్ చేస్తుంది సుమిత్ర గారు. ఎక్కడ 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 అనేసి అనుకుంటా ఉంటే విద్వాసం విధ్వంసం అనేసి అంటా ఉంటే goose bumps goose bumps episode అయితే వచ్చింది. నెక్స్ట్ లెవెల్ ఎపిసోడ్ అయితే రాబోతుంది. అక్కడ మన సుమిత్ర గారు అయితే క్షేమంగా అయితే బయటపడిపోయారు. ఎక్కడ పోయలేదు, అక్కడ గుడికాడ కూర్చో అంటే సుమిత్ర గారిని చంపాలనేసి ఎవరు వచ్చారు. చంపాలనుకుంటే ఎందుకు చంపాలనుకున్నారు? జోష్ణ మరొక తప్పు అయితే చేసింది. బా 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 దాని గురించి కూడా మాట్లాడతాం. ఇక్కడ ఫస్ట్ మాట్లాడాల్సిన మాట, మనము ప్రతి ఒక్క మూమెంట్ హై మూమెంట్ ఇచ్చారు. అక్కడ దీప అయితే చెప్తా ఉంది, దేవుడా నాకెందుకు అమ్మా, నాకెందుకు ఇన్ని కష్టాలు ఇచ్చావు, ఒక రాయిలాగా బతుకుతా ఉన్న నన్ను నా బావ నా జీవితంలోకి వచ్చే కొంది సంతోషంగా ఉండాలనే కొద్దికి మా అమ్మా నాన్నలు సుమిత్ర దశరథులు అనేసి నిరూపించావు అనేసి మన దీప అయితే అక్కడ దేవుని ప్రార్థిస్తా ఉంటే కరెక్ట్గా అదే టైంకి గురువు గారు అయితే వచ్చారు. గురువు గారు అంటే మీకు అదే మనకు జాతకం చెప్పారు కదా, మీ అమ్మ నాన్నలు నువ్వు దగ్గరున్నా కానీ నువ్వు దూరంగానే ఉన్నావు, కలిసే దగ్గరలోనే ఉంది అనేసి. ఇక్కడ ఈ అమ్మాయి జాతకం కాదు అనేసి జోష్ణ జాతకం చూపించినప్పుడు ఈ అమ్మాయి జాతకమే కాదు అనేసి మన గురువు గారు చెప్పడం, ఆ గురువు గారు మళ్ళీ వచ్చి నువ్వు ఏదైతే ఎతుకుతా ఉన్నావో అది నీకు వెతుకు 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 వెతికితే దొరకంది ఉండదు అనేసి మన గురువు గారు అయితే చెప్పారు. అలాగే ఇప్పుడు మీ నువ్వు నీ రక్తపాత నీ రక్తాన్ని నువ్వు వేరే వాళ్ళు వద్దనుకున్నా కానీ నువ్వు కావాలనుకుంటా ఉండవు. ఖచ్చితంగా వచ్చే రోజులన్నీ విధ్వంసం రోజులు, అంటే మంచి రోజులు కాదు చెడ్డ రోజులు అయితే రాబోతున్నాయి. ఆ చెడ్డ రోజులకి మంచి న్యాయం జరుగుతుంది అనేసి ఖచ్చితంగా నేనైతే చెప్తాను అనేసి పూజారి గారు చెప్పిండే మాట ప్రతి ఒక్క మాట ప్రతి ఒక్క మాట సూపర్ మాట అయితే చెప్పాడు. అంటే ప్రతి ఎపిసోడ్ క్లైమాక్స్ లాగా ఉంటుంది. ఎందుకంటే జోష్ణ మామూలుగానే నేను వారసురాలు, నాకు ఆస్తి కావాలి, నాకు అది కావాలి, ఇది కావాలనేసి ఎంతలా తాపత్రయపడిపోతా ఉంటుందంటే అసలు బాబా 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 అంతలా తాపత్రయపడిపోతూ ఉంటుంది. అలాంటిది జోష్ణ పీక్ పైన కత్తి వచ్చేసిందంటే జోష్ణ ఏమైనా ఊరికే ఉంటుందా? అస్సలు ఒక్క సెకండ్ కూడా ఊరికే ఉండదు. ఆ విధంగా అయితే జరుగుతుంది. ఎందుకంటే విధ్వంసం విధ్వంసం అయితే సృష్టించిపోతుంది. ఆ విధ్వంసాన్ని ఆపగలిగే శక్తి ఉండేది మన దీపాక అని చెప్పారు. కార్తీక్ కూడా చెప్పలేదు, మన దీపాక అని చెప్పారు. దీప నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది ఎపిసోడ్లో అయితే. ఎందుకంటే కార్తీక్ బాబు ఫోన్ చేసి అక్కడ సుమిత్ర గారు పడిపోయారు, సుమిత్ర గారు పడిపోతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు దీప. హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత అసలు నిజాలు, ఎందుకంటే హాస్పిటల్లోనే అసలు నిజాలన్నీ బయటపడతాయి. హాస్పిటల్లోనే మనకు అసలైన వారసురాలు అనేసి తెలిసిండేది దీపాకు తెలిసిండేది కానీ కార్తీక్ బాబు తెలిసిండేది కానీ అదే హాస్పిటల్లో అదే హాస్పిటల్లో బిడ్డలను చేంజ్ చేసింది. బా literally goose bumps goose bumps episodes అయితే రాబోతున్నాయి అనేసి తెలుస్తుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో చూడండి. Thank you so much, love you all. Subscribe చేసుకోండి. మంచి విద్వాంసం విద్వాంసం అయిన ఎపిసోడ్స్ అయితే రాబోతున్నాయని తెలుస్తుంది కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీరేమనుకుంటా ఉంటారు, సుమిత్ర గారుకి ఎన్ని రోజుల్లో నిజం తెలుస్తుంది అనుకుంటా ఉంటారు? ఇంత ఎగ్జైట్మెంట్తో చాలా రోజుల తర్వాత అయితే రివ్యూ చేశాను. మంచి మంచి స్టఫ్ ఉండే ఎపిసోడ్. ఎపిసోడ్లో ఒక స్టఫ్ ఉంటే కొత్తగా ప్రోమో వచ్చింది. ప్రోమో వచ్చిన తర్వాత నేను వీడియో చేసేటప్పుడు ప్రోమో వచ్చింది. నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ అయితే వచ్చింది. Super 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 episode అసలు. లిటరల్లీ సూపర్ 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 అని చెప్పొచ్చు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతండి. Thank you so much, love you all, bye bye. ఖచ్చితంగా లైక్ చేస్తారు కదా, లైక్ చేయండి. లైక్ చేసినారంటే మీకు ఇంత కంటెంట్ ఇంకా సీరియల్ ఎన్ని కావాలనుకుంటే అన్నీ మన ఛానల్ అయితే వస్తుంటాయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.